టికెట్ తీసుకోండి. నాకు ఆధార్ కార్డు తోటి ఏం పని చెప్పు.
సరే.
నేను మంచిర్యాలకు పోవాలి, మందమర్రి పోవాలి.
మరి ఏ బస్సు ఎక్కినావు?
ఏ బస్ ఎక్కడిది? రోడ్డు మీద మంచిర్యాల బస్సు ఉన్నది.
నువ్వు ఎట్టొచ్చిందమ్మా?
7 గంటలకు వచ్చిన ఆ బస్సు దంచుకొని వచ్చింది.
ఆడ మా కట్టెన పెళ్ళికాడ ఎక్కిరట.
ఇగో ఇప్పుడు ఈ ధర్మారం దాకా వచ్చిన నేను. నేను పైసలు
ఆపలే.
పోనీలే, ఎట్లో తిరిగి పోయారు మళ్ళా లొల్లి ఎందుకు?
లేక వచ్చిన, నేను పైసలు లేక వచ్చిన.
బస్సు ఆపలేదని
లొల్లేందన్నా?
విషయం చెప్పు.
నా ఆపతి అర్థం చేసుకోవా?
ఏం చేస్తామో అట్లనే
నాకు టికెట్ లేకున్నా మంచిదే, నేను పైసలు తెచ్చుకోలేదా అమ్మ?
కానీ బాగా డ్రైవర్లు అదే పని చేస్తారు,
చెప్పు. ఆ? ఇది ఎందుకు ఇట్లా ఎందుకు మోసం
ఇప్పుడు నువ్వు
బాగా మంది అదే పని చేస్తారు.
చేస్తాను? ఆ?
చేస్తే ఏం చేస్తాం మరి?
బస్సు ఆపలేదు.
ఈ ఫ్రీ అని పెట్టిన నుంచి ఇదే.
ఏం చేస్తామంటే నా ఆపతికి బస్సు రాకుండా నేను టాటేసుకన్నా పోదు కదా. నువ్వు దంచుకొని అందులో 10 మంది కూడా లేరు,
బస్సులు ఉన్నాయన్న ఆశతోని మనం ఆపితే వాళ్ళు అసలు పట్టించుకుంటూనే లేరు.
అందులో 10 మంది కూడా లేరు.
అంటే నువ్వు అనేది ఏంటంటే, నువ్వు అనేది అంటే నీ వాదన ఏంటి చెప్పు నాకు.
అయితే నాకు అర్జెంటు పని ఉంది, నాకు
వాదన కాదు,
ఇంతకు ముందు కూడా మేము ఇప్పుడు అర్జెంట్ పని
బస్సు ఎందుకు ఆపలే?
బస్సు ఆపకుండా దంచుకొని
ఉన్నది, మాకు కూడా బస్సు ఆపలేదు అన్నారు.
అంటే మాకు ఫ్రీ ఇస్తుర్రు అని.
వచ్చింది. ఫ్రీ కాదన్నా, నేను డబ్బులు తెచ్చుకున్నా, నాకు ఫ్రీ కాకుండా టికెట్ అయినా నేను
టికెట్ అయినా తీసుకున్నా.
ఎందుకు ఆపలేదు?
వస్తా. ఎందుకు ఆపలే?
ఎందుకు ఆపలేదు అని ఫస్ట్ పాయింట్.
ఇప్పుడు ఎవరిని అడుగుతున్నా ఎందుకు ఆపలేదు అని?
ఇప్పుడు ఇక్కడ రిపోర్టింగ్ వస్తుంది కదా, ఇప్పుడు ధర్మారం వచ్చి రిపోర్ట్ ఇచ్చి వాళ్ళు వెళ్తారు కదా, నాకు అది రాసి ఇవ్వమంటాను.
కండక్టర్నా? పెద్ద సార్ని అడుగుతున్నా.
నేను ఎక్కడన్నా నేను ఎవరితో కన్నా మాట్లాడుకుంటా.
ఓకే ఓకే, మేనేజర్ లేడుగా మరి నేడు.
అది కూడా కరెక్టే అన్న.
ఆయన ఇప్పుడే వచ్చింది అంటాను.
ఇంతకు ముందు మేము ఎగ్జామ్ ఉందని చెప్తే అక్కడ ఎవరు లేరు, బస్సు మొత్తం ఖాళీ
అలా రాయలేదమ్మా వాళ్ళు.
ఎందుకు రాయరు?
ఉంది, ఒక్క సీటు కూడా లేదు.
ఎందుకు రాయరు?
సీట్ల ఖాళీ ఉంటే బస్సు ఆపకుండా వచ్చిండ్రు.
ఇప్పుడు ఎంత 7:30కే బస్సు నాకు.
మేము ఎగ్జామ్ ఉందని చెప్పి వస్తే మళ్ళీ వేరే బండి తీసుకొని వచ్చినాం. బస్సులో ఎవరు మంది కూడా లేరు, ఒక్కరు కూడా లేరు మంది.
నేను చేతి ఆపినా కానీ ఇట్లా ఒక్కరు కూడా
కావాలని ఆపలేరు.
కావాలని ఆపలేదు, ఆపలేదు, అసలు ఆపలేదు, కావాలని కూడా ఆపలేదు.
నేను ఒక్కదాన్నే ఉన్నా. ఇట్లా చేతి ఆపినా కానీ ఆపకుండా దంచుకొని వచ్చిండు. అది ఎక్స్ప్రెస్ అన్న కాదు కదా,
ఇవాళ ఎగ్జామ్ ఉంది. అవును, సిఓ ఎగ్జామ్.
ఎగ్జామ్ ఉంది, వాళ్ళ సిఓ ఎగ్జామ్ ఉంది, బస్సు ఆపకుండా వచ్చేసిన మార్నింగ్ టైంలో.
ఆర్డినరే కదా. నాకు ఈ ఆపత్తికి లేనప్పుడు ఈ బస్సులు ఎందుకు, ఈ వ్యవస్థ ఎందుకు చెప్పు.
మళ్ళీ వేరే టైంలో మళ్ళీ వేరే బండి తీసుకొని వచ్చినాం మేము.
ఇంకా.
ఇంకేం మాట్లాడాలన్నా? నా ఆపత ఏంటిది?
ఇంకేం కాదు, బాధే అది.
ఇప్పుడు నేను ఎట్లా పోవాలి? ఇప్పుడు మళ్ళీ అది అర్ధ గంట అవుతుందా, గంట అవుతుందా? నేను ఎప్పుడు 6:30 పావుతక్కువ 7కి వచ్చిన రోడ్డు మీదకి. దూరం ప్రయాణం, టాటేసున్నాయి.